వేతనాల పెంపుదల కోసం నిర్మల్ జిల్లా బైంసా మున్సిపల్ పారిశుద్ధ్య కార్మికులు బైంసా మున్సిపల్ కార్యాలయం ఎదుట విధులు బహిష్కరించి ధర్నా నిర్వహించారు. తమకు వేతనాల పెంపుదల చేపట్టాలని డిమాండ్ చేశారు. నెల జీతం 16,500 రూపాయలు సరిగా రావట్లేదని, కేవలం 10,560 రూపాయలు మాత్రమే మున్సిపల్ లేబర్ అకౌంట్లో పడుతున్నాయని, మరి మిగతా డబ్బులు ఎవరు తింటున్నారో మాకు తెలియాలని ఆందోళన చేపట్టారు. విషయం తెలుసుకున్న స్థానిక ఎంఆర్ఓ ప్రవీణ్ కుమార్ స్పందించి బైంసా సబ్ కలెక్టర్ అజ్మీరా సంకేత్ కుమార్తో ఫోన్లో మాట్లాడి ధర్నా గురించి వివరించిన అనంతరం ఎంఆర్ఓ ప్రవీణ్ కుమార్ మున్సిపల్ కార్మికులను బైంసా సబ్ కలెక్టర్ కార్యాలయంకు తీసుకువెళ్లి వారి సమస్యలపైన వినతి పత్రం ఇవ్వడం జరిగింది. ఈ సందర్భంగా సబ్ కలెక్టర్ అజ్మీరా సంకేత్ కుమార్ మాట్లాడుతూ, ఏదైనా మీ డిమాండ్స్ ఉన్నాయో మీ వేతనాలు నెల నెల వచ్చేటట్టు చేస్తానని హామీ ఇచ్చారు. ఏదైతే మీరు సమస్య చెప్పారో దానిపైన విచారణ జరిపి చర్యలు తీసుకోవడం జరుగుతుందని అన్నారు. మున్సిపల్ కమిషనర్ రాజేష్ కుమార్ పారిశుద్ధ కార్మికులకు నచ్చజెప్పేందుకు పలు విధాలుగా ప్రయత్నించినప్పటికీ వాళ్ళ బాధను తెలుసుకొని ఏదైతే వాళ్ళు డిమాండ్ చేశారో సబ్ కలెక్టర్ విచారణ జరిపి నెలవారీ వేతనాలు అందేలా చేస్తామని తెలియజేశారు.
అయితే నాకు 60 ఏళ్ళ ఉన్నాయని తీసేసిండు. తీసేస్తే నేను వెళ్ళిపోయినా. మళ్ళీ పిఎఫ్ కోసం వచ్చిన ఆఫీస్లో, పిఎఫ్ నాకు ఇయ్యక వచ్చిండు. అది ఏమో గడబడి ఉన్నది అని అంటే మరలా లంచం అడిగిండు 30,000. అనీస్ సార్, అనీస్ సార్ 30,000 లంచం అడిగిండు. నాతో అంతగానం కాదని నేను గప్చుప్పుకున్నా సార్. నాతో యాడికి అవుతుంది అంత? నాకు ముందే 10,000 పగార్ నేను పని చేసిన. గప్చుప్ ఇప్పుడు ఇంటికాడ ఉన్నా సార్. ఇక ఓనర్ అట పోయితే మాకు ఓడి పట్టించుకోవాలి. అంతే సార్. మరి
ఎన్ని సంవత్సరాలు?
20 సంవత్సరాలు. వెళ్ళిపోయా, వెళ్ళిపోయి 3 నెలలు ఆయా. కమిషనర్ గారికి ఇప్పుడు అడిగిన అయితే నాకు తెలియదు అన్నాడు. మరి నేను పోలే కదా ఆయన దగ్గర.
లంచం తీసుకున్న పేరు అనీస్ సార్?
అనీస్ సార్, అనీస్ సార్.
అండి, ఈరోజు పొద్దున దాదాపు 7, 7:30 సమయం నుంచి మున్సిపల్ కౌన్సిల్ ఆఫీస్ భైంసా బయట మనకి శానిటేషన్ వర్కర్స్ అనేది ఒక ప్రొటెస్ట్కి దిగడం జరిగింది. ఆ ప్రొటెస్ట్కి గల కారణాలు ఏంటంటే, వాళ్ళు ఒక ఏడెనిమిది కారణాలు మనకి రిప్రజెంటేషన్ రూపంలో ఇచ్చారు. ముఖ్యంగా అందులో మనకి ఫైనాన్షియల్ ఇష్యూస్ అనేవి బయటపడుతున్నాయి. ఆ ఫైనాన్షియల్ ఇష్యూస్లో ఏంటంటే, మనకి యాజ్ పర్ వాళ్ళకి జియో ప్రకారం మనకి ఎంతైతే వేతనాలు రావాలో దానికంటే తక్కువగా రావడం, అలాగే వాళ్ళకి ఏదైతే పిఎఫ్లో డబ్బులు కట్ అవుతున్నాయో వాళ్ళ పిఎఫ్ అకౌంట్లో అవి కనపడట్లేదు. సో ఆ డబ్బులు ఎక్కడికి వెళ్తున్నాయని వాళ్ళు ప్రశ్నిస్తూ ఉన్నారు. మూడోది, మనకి వాళ్ళు ఏదైతే మనకి శానిటేషన్ వర్కర్స్ అలాగే మున్సిపల్ కౌన్సిల్లో ఉన్న ఇతర ఉద్యోగులు కొంతమంది వాళ్ళ దగ్గర నుంచి డబ్బులు తీసుకొని వాళ్ళ వేతనాలు పెంచడం కోసం డబ్బులు తీసుకుంటామని అందరి దగ్గర దాదాపు 2500 రూపాయలు తీసుకున్నారని చెప్పేసి వాళ్ళు మనకి రిప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది. దాంతోపాటు ఈ ఫైనాన్షియల్ ఇష్యూస్తో పాటు వేరే ఇష్యూస్ కూడా, వాళ్ళకి రావాల్సిన గవర్నమెంట్ నుంచి కిట్స్ అనేది, అలాగే వాళ్ళ కొంతమందికి శాలరీస్ అకౌంట్లో పడకుండా క్యాష్ రూపంలో ఇవ్వడం, వాళ్ళ అటెండెన్స్ కూడా మాన్యువల్గా తీసుకొని ఆన్లైన్ అటెండెన్స్ అనే సౌకర్యం అనేది లేకపోవడం అనేది కూడా మనకి వాళ్ళు రిప్రజెంటేషన్లో ఇచ్చారు. డబ్బులు తీసుకున్న వాళ్ళు అదే ఎక్కడైనా కూడా ప్రభుత్వ ఆఫీసులలో కూడా డబ్బులు తీసుకోవడం అనేది అది చట్టరీత్యంగా అదొక it's a criminal offence.
Okay
So అట్లా అనేది కనుక ఏదైనా మనకి ఎవిడెన్స్ వచ్చి ప్రూవ్ అయినట్లయితే కూడా అది కూడా రిపోర్ట్లో రాస్తాము. As per law, whatever the actions need to be taken, it will be very harsh and that will be the decision of the district collector. మనకి ఎవిడెన్స్ ఏమైనా దొరికితే మనం ఆ ఎవిడెన్స్ని కూడా ఫార్వర్డ్ చేస్తాము రిపోర్ట్లో.
సార్, అక్కడ మేము మళ్ళీ ఇక్కడ ఏమో మా కమిషన్ సార్.
సో ఒక జనరల్ ఎంక్వైరీలో ఏమవుతుందంటే మనం అందరి స్టేట్మెంట్స్ కూడా వాళ్ళ స్టేట్మెంట్స్ రికార్డ్ చేయడం జరుగుతుంది. సో అందరి స్టేట్మెంట్స్ రికార్డ్ చేసి వాళ్ళకు ఒక సమన్వయం ఉంటే మనకి ఆబ్వియస్గా మనకి తెలిసిపోతుంది ఎవరు దీనికి భాగంలో ఉన్నారు, ఎవరు దీనికి కారకులు అనేది తెలిసిపోద్ది. సో అప్పటి వరకు మనం ఏమి గెస్ చేయకుండా వెయిట్ చేద్దాం, ఎంక్వైరీలో మనకి ఏం తెలుస్తుందో. అలాగే మనకి ఖచ్చితమైన ఎవిడెన్స్ ఇచ్చేవాళ్ళు మన శానిటేషన్ వర్కర్స్. సో వాళ్ళు ఎవరికి డబ్బులు ఇచ్చారో వాళ్ళకి మాత్రమే తెలుసు, ఎలా ఇచ్చారో ఏంటి ఇచ్చారో కూడా వాళ్ళని మనం స్వయంగా మాట్లాడి ఒక్కొక్కరితో మాట్లాడి వాళ్ళ దగ్గర ఎవిడెన్స్ తీసుకుంటాం.
అదే సార్, ఇది ఎట్లా సార్?
బైంసా మున్సిపల్ కమిషన్ మాట్లాడుతున్నాను. ఈరోజు ఉదయం నుండి మా దగ్గర పనిచేసినటువంటి ఏదైతే శానిటేషన్ వర్కర్స్ ఉన్నారో, వర్కర్స్ కానివ్వండి, డ్రైవర్స్ కానివ్వండి, ఈ శానిటేటో నడిపే డ్రైవర్స్ కానివ్వండి, ఎవరైనా వాళ్ళందరూ కూడా ఉదయం నుంచి వాళ్ళ ప్రాబ్లమ్స్ గురించి మా మున్సిపల్ ఆఫీస్ ముందు కూర్చొని వాళ్ళ సమస్యల్ని వివరించడం జరిగింది. సో ఈ సమస్యల్ని మేము కలెక్టర్ దృష్టి కూడా తీసుకెళ్ళడం జరిగింది. హానరబుల్ రెస్పెక్టెడ్ కలెక్టర్ గారు కూడా కొన్ని ఆదేశాలు జారీ చేయడం జరిగింది. ఈరోజు వాళ్ళకి ఏవైతే సమస్యలు ఉన్నాయో, ఏవైతే ఇష్యూస్ ఉన్నాయో, ఇన్ని రోజులు ఎవరికి చెప్పుకోలేని బాధలు ఉన్నాయో అవన్నీ చెప్పుకొని ఈరోజు మా ముందుకు వచ్చారు. సో ఏదైతే ఇష్యూస్ ఉన్నాయో, శాలరీస్ ఇష్యూస్ కానీ, పిఎఫ్ ఇష్యూ కానీ, ఇంకా ఏదైనా కానీ వాళ్ళ హెల్త్ ఇష్యూస్ కానీ, వాటన్నింటినీ మేము కూడా మా దృష్టిలోకి తీసుకొని ఇప్పుడు మన దగ్గర ఉన్నటువంటి సబ్ కలెక్టర్ బైంసా గారు దీనికి మన రెస్పెక్టెడ్ డిస్ట్రిక్ట్ కలెక్టర్ గారు ఒక కమిటీ వేశారు. ఆ కమిటీలో బైంసాలో ఉన్నటువంటి సబ్ కలెక్టర్ గారు ఒక చైర్మన్గా ఉంటారు. అలాగే మెంబర్ వచ్చేసి డిస్ట్రిక్ట్ ఎంప్లాయ్మెంట్ ఆఫీసర్ ఉంటారు. Third person district horticulture and sericulture department నుంచి ఒక ఆఫీసర్ నిర్మల్ నుంచి, అలాగే ఒక మెంబర్ ఉంటారు. ఆ మెంబర్ ఎవరంటే పిఎఫ్ ఆఫీస్ నుంచి. అలాగే ఇప్పుడే మన తహసీల్దార్ గారు చెప్పారు, ఈ వర్కర్స్ నుంచి కూడా ఒక మెంబర్ తీసుకుంటే బాగుంటుందని చెప్పారు. సో వారు కూడా ఒక మెంబర్ ఇందులో కూర్చోవడం జరుగుతుంది. వాళ్ళందరి కోసం ఈ 2-3 డేస్లో ఆ కమిటీ డిసైడ్ చేసి ఏదైతే ఎంక్వైరీ చేస్తారో ఆ ఎంక్వైరీ చేసి ఎంక్వైరీకి సంబంధించిన ఇష్యూస్ ఏమన్నా బయటకు వచ్చినట్టయితే వారిపై చర్యలు తీసుకోవడానికి యాజ్ అ కమిషనర్గా నేను కూడా ముందుకుంటాను. కలెక్టర్ మేడం గారు కూడా చర్యలు తీసుకోవడానికి రెడీగా ఉన్నారు. నమస్తే.
సార్,
2500 రూపీస్ ఎవరో తీసుకున్నారు అని చెప్పేసి ఆరోపణలు వచ్చాయి. అది ఎవరో కూడా మాకు తెలియదు. మేము దానిపైన కూడా ఎంక్వైరీ చేస్తాం. ఆ ఎంక్వైరీ కూడా ఈ కమిటీ కూడా ఎంక్వైరీ చేస్తుంది.
అంటే పేరే, ఆ పేరన్న
ఎవరికి ఇచ్చారు, ఎవరు తీసుకున్నారు అనేది కూడా కరెక్ట్గా నాకు కూడా ఇన్ఫర్మేషన్ లేదు. ఈ రోజే తెలిసింది, వాళ్ళు ఇప్పుడు చెప్తే తెలిసింది. వాళ్ళు ఇంతవరకు నా దృష్టి కూడా తీసుకురాలేదు. ఏదైనా ఇంతకుముందు తీసుకువచ్చినట్టయితే నేను తప్పకుండా ఆ వ్యక్తులపైన చర్యలు తీసుకోవడానికి నేను రెడీగా ఉండేవాడిని. సో అది ఈ రోజే వచ్చింది కనుక, అది కమిటీ దృష్టికి వెళ్ళింది కనుక కమిటీ డిసైడ్ అయ్యి కమిటీ నిర్ణయం తీసుకుంటుంది. అలాంటి వ్యక్తులపైన యాక్షన్ తీసుకోవడానికి కూడా రెడీగా ఉంది.
అదే సార్.
తెలియదు, ఎందుకంటే వాళ్ళు ఈరోజే సడన్గా వాళ్ళ సమస్యలు తీసుకొచ్చారు. మరి ఎందుకు ఇంతకుముందు కూడా నేను కూడా ఇక్కడే ఉంటాను. సో నా దృష్టికి ఎందుకు తీసుకెళ్ళి వాళ్ళకి తెలియదు. అంటే వాళ్ళు చెప్పారు అంటే కింది వర్గం ఏదైతే ఉందో కమిషనర్కు తెలియకుండా కమిషనర్ దగ్గరికి రాకుండా చూసారని వాళ్ళ ఆరోపణ. సో ఏది ఏమైనప్పటికీ కమిటీ డిసైడ్ చేస్తుంది, కమిటీ విచారణ జరుపుతుంది, తదుపరి చర్యలు ఉంటాయి.